హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని వెండి పట్టగొలుసులు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మనము ఈ మోడల్ నేమ్ వచ్చేసి ప్లస్ దీని వెయిట్ ఎంత ఉంటుందో కూడా మనం అన్నీ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ మోడల్ వచ్చేసి ఎస్ పట్టి పూజ అంటామండి మేము. ఇది వచ్చేసి మనకి ఎస్ పట్టి పైన దీన్ని ఎస్ పట్టిలాగా వచ్చింది కదా, ఎస్ పట్టి కింద వచ్చేసి పూజ అంటాం మేము. ఇది డైలీ యూజ్ చేసుకున్నప్పటికీ కూడా చాలా గట్టిగా ఉంటుందండి ఇది. ఈ మోడల్ వచ్చేసి మనకు ఎక్కడ కూడా మనకి గజ్జలు ఊడిపోతాయి అనే ఒక బాధ అయితే ఉండదు. దీని వెయిట్ వచ్చేసి మనకి పదకొండు తులాలు అయిందండి. వీటి వెయిట్ వచ్చేసి మనకి పదకొండు తులాలు. ఇది మనము ఎనిమిది తులాలు నుంచి స్టార్ట్, ఎనిమిది తులాల నుంచి పది, పదకొండు, పన్నెండు మనము ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఇది ఇదైతే చాలా గట్టిగా ఉంటుందండి. ఇంకా ఊడిపోతాయి, ఇవన్నీ ఊడిపోతాయి అనే టెన్షన్ అయితే ఏమి ఉండదు. చాలా సర్వీస్ కూడా చాలా ఎక్కువగా ఇస్తుంది ఇది. తర్వాత వచ్చేసి మోడల్ వచ్చేసి సౌందర్య మోడల్ అంటారండి వీటిని. ఇవి కూడా చాలా బాగుంటాయి. దీని వెయిట్ వచ్చేసి మనకి పది తులాలండి, వంద గ్రాములు పది తులాలు. ఇవి కూడా చాలా బాగుంటాయి. కాళ్ళు నిండా కనిపిస్తుంది మనకి. చాలా ఎక్కువ సర్వీస్ కూడా బాగానే ఇస్తుంది ఇది సౌందర్య వచ్చేసి. ఇందులో కూడా మనకి ఒక ఆరు తులాల నుంచి ఎంత అంత పెట్టుకోవచ్చు అండి, ఒక పదిహేను పదహారు తులాల వరకైనా పెట్టుకోవచ్చు సౌందర్య మోడల్. ఇదంతా కూడా మనకి ఎనామిల్ అనమాట. ఇది ఇది పెయింట్. ఇది వాడుతూ ఉండగా వెళ్ళిపోతుంది, పెయింట్ అనేది ఊడిపోతుంది, పర్మనెంట్ కాదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఫ్యాన్సీ మోడల్ అండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయండి పట్టీలు ఇవి. ఇవైతే చాలామంది డైలీ యూస్ కోసం అని చెప్పేసి ఈ మోడల్స్ చాలామంది అడుగుతుంటారు నన్ను. ఈ మోడల్ వచ్చేసి మనకి ఐదు తులాల నుంచి స్టార్ట్ అండి. ఆ నలభై ఐదు గ్రాములు కూడా అవుతాయి. అందులో ఉన్న వేరే మోడల్స్ చూపిస్తాను నేను. ఇవి వచ్చేసి మనకి యాభై గ్రాములు ఇవి. ఈ మోడల్ వచ్చేసి.
ఇది మనకు కొంతమంది గజ్జలు వద్దండి, పెద్ద గజ్జలు సౌండ్ వస్తున్నాయి మాకు అని కొంతమంది అంటారు. గజ్జలు వద్దనుకునే వాళ్ళకి గజ్జలు పెట్ట పెట్టను అండి, కావాలనుకునే వాళ్ళు గజ్జలు పెడతాను. తర్వాత వచ్చేసి ఇది ఇంకా చాలా బెస్ట్ మోడల్ అండి. ఇది ఇది చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా అసలు. ఇది వచ్చేసి మనకి ఒక ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో అయిపోతుంది, అంటే అంటే నాలుగు తులాల నరలో అయిపోతున్నాయి మనకి ఇవి. మనకి ఎక్కడ కూడా మనకి బట్టలకు తట్టుకుంటుందో అన్నట్టుగా ఇక్కడ ఉంటుంది, మొత్తం ఫినిషింగ్ వర్క్ ఉంటుంది ఇక్కడ. సేమ్ దీనికి కూడా అంతే, మనకి గజ్జలు వద్దనుకుంటే గజ్జలు తీసేస్తాము. కొంతమంది ఏమో గజ్జలు కావాలని అడుగుతారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఇవి వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. తర్వాత వచ్చేసి ఇవి ఇంకా బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవన్నీ కూడా డైలీ యూస్కి చాలామంది అడుగుతుంటారండి. సింపుల్గా మాకు ఇలాంటి మోడల్ కావాలని చెప్పేసి చాలామంది కాలేజీ అమ్మాయిలు కానీ జాబ్ చేసేవాళ్ళు ఇలాంటి సింపుల్ మోడల్స్ చాలామంది అడుగుతుంటారు. దీని వెయిట్ వచ్చేసి మనకి నాలుగు తులాలండి, ఫార్టీ గ్రామ్స్. తర్వాత వచ్చేసి ఇది ఇంతకుముందు చూపించిన మోడలే, కాకపోతే ఇక్కడ మనకి ప్యాటర్న్ వేరే వచ్చింది. ఇక్కడ మనకి మూడు దగ్గర ఎనామిల్ రావడం జరిగింది. ఇది సేమ్ అంతే, ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి. తర్వాత మా ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా సేమ్ మనకు ఫార్టీ గ్రామ్స్లో అయిపోతాయి. చాలా సింపుల్గా ఉంటాయి, డైలీ యూస్కి చాలా బాగుంటాయండి ఇవి. తర్వాత ఇది ఇంతకుముందు చూసిన మోడల్, ఇది ఇది సేమ్ మోడల్. ఇంతకుముందు చెప్పాను కదండి, మనకి గజ్జలు వద్దు, పెద్ద గజ్జలు సౌండ్ వద్దు, గజ్జలు వద్దు అనుకునే వాళ్ళకి ఇలా చిన్న గజ్జలు పెడతామండి, స్టైల్గా బాగుంటుంది. ఇది మనకి సౌండ్ రాదు. ఇక్కడ మనకి చిన్న చిన్న గజ్జలు వచ్చాయి కదా ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.